దండవత్ ప్రణామాలు.
దండవత్ ప్రణామ్. దండవత్ ప్రణామ్. సో అందరూ ekadashi చేస్తున్నారా?
Hare Krishna.
జై. చక్కగా ekadashi మహత్యం చెప్పుకుందామండి.
Hare Krishna మాతాజీ, దండవత్ ప్రణామాలు.
దండవత్ ప్రణామం అండి.
మాతాజీ, దండవత్ ప్రణామాలు.
మాతాజీ, దండవత్ ప్రణామాలు.
దండవత్ ప్రణామ్ అందరికీ. ముందుగా Vaikuntha Ekadasi, Mukkoti Ekadasi, లేకపోతే పౌష శుక్ల ekadashi, పుత్రత ఏకాదశికి మీ అందరికీ శుభాకాంక్షలు. సో మంగళాచరణ చేసుకుని మనం ekadashi మహత్యం చెప్పుకుందామండి. ఓమ జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినీతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్యేశ్వర. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం చ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ బృంద కీ జై. నమాచార్య హరిదాస ఠాకూర్ కీ జై. హరి ఓం తత్సత్. ekadashi దేవి కీ జై.
Hare Krishna మాతాజీ, ప్రణామాలు మాతాజీ.
ప్రణామాలండి. సో మనం
Hare Krishna మాతాజీ, దండవత్ ప్రణామాలు.
ధన్యవాద ప్రణామ్. సో మనం ekadashi మహత్యం చెప్పుకుందామండి.
Hare Krishna మాతాజీ, ప్రణామాలు.
ప్రణామాలండి. Hare Krishna. సో మనం చక్కగా ధన్యవాద ప్రణామం అండి. సో మనం ekadashi మహత్యం చెప్పుకుందాం. సో ఈ యొక్క ekadashi మహత్యాన్ని మనకి భవిష్య Uttara పురాణంలో చక్కగా చెప్పబడింది. ఇది కూడా మనకి సంవాదం కింద వస్తుంది. యుధిష్ఠిర మహారాజ్ది krishna భగవానుడి యొక్క సంవాదం కింద ఈ యొక్క ekadashi మహత్యాన్ని చక్కగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఏకాదశికి చాలా పేర్లు ఉన్నవి. పౌష శుక్ల ekadashi, అలాగే పుత్రద ekadashi కదండి, Vaikuntha Ekadasi, Mukkoti Ekadasi. సో చాలా చాలా పరమ పవిత్రమైన ekadashi. సో ఈ యొక్క ekadashi వృత్తాంతాన్ని మనం చక్కగా చెప్పుకుందాం. సో ఎప్పుడైతే యుధిష్ఠిర మహారాజు అడుగుతారు, ఏమయ్యా, ఈ యొక్క పౌష మాసంలో ఏదైతే వస్తుందో అది కూడా ఈ యొక్క శుక్ల పక్షంలో వచ్చే యొక్క ekadashi పేరు ఏమిటి, ఇప్పుడు ఆరాధించాల్సిన ఆరాధన అర్చామూర్తి ఏ మూర్తిని మనం ఆరాధించాలి, ఆ పద్ధతి ఏంటి, ఓ పురుషోత్తమ, ఓ హృషికేశ, ఇంద్రియాలకు అధినేత అయిన ఓ krishna భగవానుడా, దయచేసి వివరించండి అని చక్కగా అడగటం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పుకున్నాం అంతకు ముందే స్వామి సఫల ekadashi గురించి అలా అద్భుతంగా వివరిస్తారు. సో తర్వాత ఎలాగైతే ఆ ekadashi గురించి వివరించావో ఈ యొక్క ekadashi గురించి కూడా వివరించవయ్యా అని చెప్పినప్పుడు krishna భగవానుడు దానికి రిప్లై ఇస్తారనమాట. సో ఈ యొక్క ekadashi గురించి నువ్వు ఏదైతే ప్రశ్నించావో అది అందరికీ కూడా చాలా ఉపయోగపడేది, అందరికీ కూడా చాలా మంగళకరాన్ని ఇచ్చేది ఈ వృత్తాంత వివరణ. కాబట్టి నేను చెప్తాను, శ్రద్ధగా విను అని చెప్పి చెప్పడం ప్రారంభిస్తాడు స్వామి. సో చక్కగా చెప్తారు, ప్రతి ఒక్క ekadashi కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సింది. ఎందుకంటే ekadashi భక్తి జనని అని మన ఆచార్యులు కూడా చెప్పారు. మాధవ తిథి, మాధవ తిథి అంటే ఒకటి ekadashi, అలాగే krishna జన్మాష్టమి వస్తాయి. ఈ రెండు కూడా ఎంతో అద్భుతమైనవి. సో ఎలా అంటే ఇప్పుడు స్వామి ఆ యొక్క శబ్ద రూపంలో వచ్చినప్పుడు ఏమవుతాడు ఆయన? నామం కదండి. krishna నామానికి కృష్ణుడికి ఎటువంటి తేడా లేదు. అలాగే కృష్ణుడు ఏదైనా ఒక ప్లేస్ కింద వచ్చినప్పుడు అదేమవుతుంది? ధామం. సో అందుకని krishna భగవానుడు చేసిన ధామానికి ఎంత లీలలు చేశారో ఆ గోలోకానికి గాని కదండి. ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఎన్నెన్నో అద్భుతమైన ప్రదేశములు ఉన్నాయి, అవన్నిటికీ కూడా స్వామికి ఎటువంటి తేడా లేదు. అలాగే స్వామి పుస్తక రూపంలో ఆవిర్భవించినప్పుడు శ్రీమద్ భాగవత రూపేణ వస్తాడు ఆయన. సో శ్రీమద్ భాగవతానికి స్వామికి ఎటువంటి తేడా లేనే లేదు. అలాగే స్వామి ఈ యొక్క కాలం ఒక తిథి రూపంలో వచ్చినప్పుడు దాన్ని ఏమంటారు? ఈ యొక్క అష్టమి తిథి, కృష్ణాష్టమి తిథి, అలాగే ఈ యొక్క ekadashi ఎంతెంతో పరమ పవిత్రమైనవి. సో స్వామికి ఆ తిథికి ఎటువంటి తేడా లేదని ఆచార్యులు చెప్తారు. అందుకని ఇవి ఏం చేస్తాయి? భక్తినిస్తాయి. అప్పుడు ఏం చేయాలి మనం? స్వామికి ఎంత దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తే ఈ యొక్క ఉపవాస దినమున అంతకు మించిన వేరే ఎటువంటి వ్రతం ఆచరించాల్సిన అవసరం లేదు. అంత అద్భుతమైనది ఈ యొక్క ekadashi, భక్తి జనని, మాధవ తిథి భక్తి జనని. సో అటువంటిదయా. అలాగే ఈ యొక్క ekadashi ఎవరైతే పాటిస్తారో ఈ పుత్రత ekadashi ఆయన చెప్తారు మూడు విషయాలు జరుగుతాయి వాళ్ళకని చెప్తారు. ఒకటేంటి? పాపములన్నీ పోతాయంట వాళ్ళకి. ఇంకొకటి వాళ్ళకి ముక్తి అనేది లభిస్తుంది, ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తారు. అంతేకాకుండా ఇక్కడ ఈ లోకంలో చాలా ఎంతో పండితుల కింద గొప్ప కీర్తి పొందుతారు వాళ్ళు, ఎంతో కీర్తిమంతులు అవుతారు, పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు అని చెప్తున్నారు కదండి. సో అన్నిటికంటే గొప్ప కీర్తి ఏంటండి? భగవంతుడి యొక్క భక్తుడు అవటమే. మనం ఎవరైనా మన భక్తుడు అంటున్నారంటే అదే గొప్ప కీర్తి. అంతకు మించిన కీర్తి ఇంకోటి ఏమీ అవసరం లేదు. ఇంకోటి ఏదైనా ఉన్నా సరే అది శాశ్వతంగా ఉండేది కాదు, ఈ రోజు ఉంటే రేపు పోయేదే కదండి. సో ఎందుకంటే అన్నిటికంటే హైయెస్ట్ పొజిషన్ ఏంటి? దాస దాసాను దాస, దాసుడి యొక్క దాసుడి యొక్క దాసుడు. అందుకని ఇదివరకు రోజుల్లో పరిచయం చేసుకున్నప్పుడు మేము పలానా గురువు యొక్క శిష్యుడు అని చెప్పుకునేవారు.
కదండి. సో ఎప్పుడైతే ఈ యొక్క గురువుని అంగీకరించడం, గురువు శరణాగతి పొందడం మానేసిన తర్వాత మేము పలానా పలానా అని మన గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం. కానీ ఇదివరకు ఎవరయ్యా మీరు ఎవరు అంటే పలానా వాళ్ళ దాసులు అని చెప్పుకోవటమే గొప్ప విషయం. ఎవరికి మనం అంత గొప్ప వైష్ణవుడికి దాసులు అవ్వట్లేదు అంటే మనకి మంచి పొజిషన్కి రాలేదని అర్థం కదండి. సో ఆ విధంగా చెప్తున్నాడు ఆయన. ఈ విధంగా మూడు విషయాలు జరుగుతాయని చెప్పారు. సో ఈ యొక్క పుత్రద ekadasi రోజున ఆరాధన ఈ యొక్క అర్చామూర్తి నారాయణుని ఆరాధించాలి అని చెప్తున్నారు. అలాగే ఈ యొక్క ekadashi ఏమవుతుందంట, అన్ని రకాల కోరికలు తీర్చేదంట. అలాగే పరిపూర్ణత్వాన్ని ఇస్తుందంట. పరిపూర్ణత్వాన్ని గిఫ్ట్ కింద ఇస్తుంది. సో జీవితం యొక్క పరిపూర్ణత్వం ఏంటంటే స్వామిని పొందటం, స్వామి మీద ప్రేమ కలగటం, అదే జీవితం యొక్క పరిపూర్ణత్వం. సో మనకి ఎన్నెన్నో వ్రతాలు ఉంటాయి, అవి పురుషార్థాలు ఇస్తాయి. ఏంటంటే పురుషార్థాలు మనకి నాలుగు ఏంటి మనకున్న పురుషార్థములు ఏంటి నాలుగు?
ధర్మార్థ కామోక్ష.
ధర్మార్థ కామ.
ధర్మకామ.
పంచమ పురుషార్థం ఏంటి? పంచమ పురుషార్థం ఏంటి?
భక్తి.
భక్తి, krishna ప్రేమ. ఇది పంచమ పురుషార్థం, భక్తి కదండి. సో మిగతా ఎన్ని వ్రతాలైనా చేయండి, చాలా చాలా వ్రతాలు ఉన్నాయి. ఉపవాస దీక్షలు ఏంటి, ఎన్నెన్నో వ్రతాలు ఆచరిస్తూ ఉంటాం కదండి. బయట వింటూ ఉంటాం, అదే ఆచరిస్తున్నామండి, ఆ వ్రతం అండి, ఈ వ్రతం అండి. సో మిగతా అన్ని వ్రతములు మనకి ధర్మార్థ కామోక్షములు వరకు ఏమైనా ఇవ్వగలవేమో గాని ఈ పంచమ పురుషార్థమైన భక్తి ఈ ekadashi వ్రతం వల్ల కలుగుతుంది మనకి. సో ఈ భక్తి కారణంగా ఏం పొందగలుగుతామండి మనం? krishna ప్రేమ పొందగలుగుతాం. ఇది అంత ఈజీగా సునాయాసంగా పొందేది కాదు, పొందలేరు అందరూ కూడా. కాబట్టి ఎవరైతే గనక krishna ప్రేమ పొందాలి అనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరిగా ekadashi వ్రతాన్ని ఆచరించాలి. స్వామియే చెప్పారు, ekadashi మాత ఆ మురా రాక్షసుని సంహరించిన తర్వాత భగవంతుని అడిగింది, ఈ రోజు ఎవరైతే ఉపవాసం చేస్తారో వాళ్ళకి నీ ధామానికి అలవెన్స్ ఇవ్వయా, నీ ప్రేమ వాళ్ళకి పొందేలా చూడంటే స్వామి తథాస్తు అన్నాడు. ekadashi దేవికి ఆయన ఈ యొక్క వరం కూడా ఇచ్చాడు. కాబట్టి ఈ ekadashi రోజున మనసుతో కూడైన 11 ఇంద్రియములు, ఏకాదశ ఇంద్రియములని భగవంతుని సేవలో ఉపయోగించాలి. ఉపవాసం కదండి, దగ్గరగా ఉండాలి. ఎవరికి ఉండాలి? స్వామికి. సో మనం జనరల్ గా ఎవరికి దగ్గరగా ఉంటాం? జనరల్ గా మామూలుగా రోజంతా 24 గంటలు దేని గురించి అని అందరూ ఆలోచిస్తారు. ఏం తినాలి, ఎక్కడికి వెళ్ళాలి, నేను ఇంకా ఎలా భోగించాలి, ఎక్స్పెషల్లీ ఆహారం కదండి. ఆహారం ఏం వండాలి, మధ్యాహ్నానికి ఏం వండాలి, రాత్రికి ఏం వండాలి, పొద్దున్న ఏం తిన్నాం, ఇదే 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 ఉంటుంది. సో మనం మన యొక్క ఆహారానికి మనం ఆ
ఏం చేయాలి? అందరిని అడగడం మాతాజీ, మన ఇంట్లో అందరిని అడగడం, ఇంట్లో అందరిని అడగడం ఏమండాలని.
మాతాజీలందరికీ ఇదో సమస్య, ఏం కావాలి?
అదే
10 మంది ఉంటే 10 కోరికలు, అందరినీ సాటిస్ఫై చేయాలి.
పడిపోయి ఏం తింటారు?
రైట్. సో అందుకని ekadashi రోజున ఈ పెద్ద సమస్య అనేది తీరిపోతుంది కదండి. సో ekadashi రోజున ఏమీ లేదు, అంత కిచెన్ బంద్. ఎవరైతే చేయలేని వాళ్ళు వాళ్ళ కోసం పరిమితిగా, I mean లిమిట్గా ఏదైనా చేసుకుంటే సరిపోతుంది కదండి. సో కదండి, మేము ekadashi చేస్తున్నాం కానీ ekadashi వెరైటీస్ చాలా ఉన్నాయంట. సో మేము అది చేసుకుని తినేస్తామండి అంటే ఓకే సరే, ఇంకా ఆ రోజు కూడా నువ్వు మామూలుగా కిచెన్ లో గంట ఉండి ekadashi రోజున 3 గంటలు స్పెండ్ చేస్తే ఆ రోజు ఇంకా నీ యొక్క శరీర అవసరాల గురించి ఎక్కువ ప్రయత్నిస్తున్నావు అని అర్థం కదండి. ఒక ఆహార సమస్యలు ఉన్నప్పుడు ఏదైతే ekadashi రోజున తినవచ్చు అవి లిమిట్ గా తింటూ కదండి ఎక్కువ సమయం భగవంతుడికి కేంద్రీకరించాలి. సో ఇంకా ఏమని చెప్తున్నారంటే, ఆయన ఏమని చెప్తాడు, ఎందుకంటే ఆయన అడిగాడు ఎలా చేయాలి, ఏం చేస్తే నీకు ప్రీతి కలుగుతుందయా ఈ రోజున అని అడిగాడు. ఒకటి అర్చామూర్తి నారాయణుడు అని చెప్పారు కదండి. సో ఈ విధంగా ఏమి లాభం కలుగుతుంది అంటే అన్ని కోరికలు ఫలిస్తాయి, జీవిత పరిపూర్ణత్వాన్ని పొందుతారు అని చెప్పారు. సో ఇంతకంటే వేరొక అద్భుతమైన ఉపవాస తిథి లేదు. అలాగే ఈ యొక్క నారాయణుడికి మించిన వేరొక పూర్ణ పురుషోత్తముడు అంటే ఎవరూ లేరు. కాబట్టి ఆ యొక్క దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని, ఆది నారాయణ్ణి అందరూ కూడా ఈ రోజు చక్కగా అర్చించాలి. సో ఉదయాన్నే లెగాలి, మంగళ స్నానం చేయాలి, సో ఆయనకు మంగళ హారతి చేయాలి. ఈ రోజు మనం చేయాల్సినవేంటి, krishna కథ చేయాలి, krishna సేవ చేయాలి. తింటే కనుక krishna ప్రసాదం మాత్రమే తినాలి, అది కూడా గ్రెయిన్స్ లేకుండా కదండి. సో ఇంకా ఏం చేయాలి ఈరోజు, ఆయన యొక్క భక్తులతో సాంగత్యంలో ఉండాలి. సో ఆయన యొక్క భక్తులతో సాంగత్యం కారణంగా మనకి ఏమవుతుంది, మనం కూడా ఇన్స్పైర్ అవుతాం కదండి, మనం కూడా ఇన్స్పైర్ అవుతాం. అంతేగాని ఒకేసారి ఈ రోజు ఉపవాసం అండి నేనేమీ చేయను కాదు, దానికోసం కాదు ఉపవాసం చేసేది, భగవంతుడికి ఇంకొంచెం దగ్గరగా వెళ్ళడానికి. సో ఇవన్నీ చెప్పిన తర్వాత స్వామి చక్కగా దీనికి సంబంధించిన ఒక వృత్తాంతాన్ని చెప్తానయ్యా యుధిష్ఠిర మహారాజా అని చెప్పి వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభిస్తాడు. సో భద్రావతి అని ఒక రాజ్యం ఉన్నదంట. సో దాన్ని సుకేతుడు, సుకేతుమాన్ అని కూడా అంటారు. సో ఆయన పరిపాలిస్తూ ఉంటాడు. ఆయన భార్య పేరు శైబ్య. సో వాళ్ళకి ఏమిటంటే అన్ని అద్భుతంగా ఉన్నాయి. సో మొత్తం అందరినీ కూడా వాళ్ళ సొంత పిల్లల్లాగా వాళ్ళు ఎంతగానో కేర్ తీసుకుంటున్నారు. ప్రజలందరూ కూడా ఆ రాజు రాణి పట్ల ఎంతో హ్యాపీగా ఉన్నారు. కానీ ప్రాబ్లం ఏమైందంటే వాళ్ళకి సంతానం లేదు. సో ఈ విధంగా సంతానం లేకుండా ఉండటం కారణంగా ఏమంటారు, అపుత్రస్య గతిర్నాస్తి కదండి. పుత్ర సంతానం లేని వాళ్ళకి ఉత్తమ గతులు ప్రాప్తించమని చెప్పనే చెప్తారు. సో కాబట్టి ఎంత ఐశ్వర్యం ఉన్నప్పటికీ కూడా ఇంట్లో పిల్లలు లేరనుకోండి, అంత వెలితిగా ఉంటుంది. అదంతా ఏం చేయాలి, ఏం చేయడానికి ఉపయోగపడదు కదండి. సో బయట అంత రాజ్యం ఉన్నది కదండి, అంత కోశాగారం ఉన్నది, ఆ యొక్క ఏనుగులు, గుర్రాలు, ఆ మిలిటరీ ఫోర్స్ ఇంత ఉన్నది. కానీ ఆయన తన అంతఃపురానికి వచ్చేపాటికి తీరని లోటు అనేది కనిపిస్తూ ఉండేదంట ఆ రాణి గారికిను ఆ రాజుగారికి. ఒక అయ్యో పిల్లలు లేరు, ఈ విధంగా ఉంటే మన పరిస్థితి ఏమవుతుంది, తర్వాత ఈ యొక్క వంశాన్ని, రాజుకి ఏంటంటే కర్తవ్యం, తర్వాత ఒక మంచి వారసుని ఇవ్వాలి, మంచి రాజుని ఇవ్వాలి ప్రజలందరికీ. సో ఏమయ్యా ఏంటి, ఎవరు చూస్తారు నెక్స్ట్, ఈ ప్రజలందరినీ ఎవరు పాలిస్తారు అని చెప్పి ఆయన బాధపడుతూ ఉండేవాడంట. అప్పుడు ఆయనలో ఆయన అనుకుంటూ ఉండేవాడంట, సో ఈ విధంగా సుకేతుమాను శైబ్య చాలా డిస్ట్రెస్ లో చాలా దుఃఖిస్తూ మనస్తాపానికి గురవుతూ ఉంటారు. సో వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉండేవారంట, ఇంతకు ముందు జన్మలో మనం సరిపడిన పుణ్యం చేసి ఉండము, అందుకనే ఇప్పుడు మనకి పుత్రుడు లభించట్లేదు అని చెప్పి చాలా బాధపడతారంట. సో బాధపడిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళు పితరులకి తర్పణ సమర్పిస్తున్నప్పుడు నీళ్లు సమర్పిస్తారు కదా, వాళ్ళ దుఃఖం ఎంత అవుతుందంటే ఆ నీళ్లు మరిగిపోతూ ఉండేవంట. అంతగా వాళ్ళు బాధపడుతున్నారనమాట. ఆ యొక్క శరీరం అంత దుఃఖంతో ఉంది. సో ఈ విధంగా అది అసలు తాగడానికి కూడా అవ్వనంతగా అంతగా వేడిగా అయిపోయి ఉండేవంట. సో ఇంకేమని చెప్తున్నారు, ఎప్పుడైతే వీళ్ళు ఇలా బాధపడుతున్నారో, వాళ్ళు ఎప్పుడైతే పితరులకు సమర్పిస్తున్నప్పుడు అయ్యో మనం దేహం విడిచిన తర్వాత మనకి ఎవరు సమర్పిస్తారు తర్పణలు అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉండేవారంట. సో వాళ్ళు ఇంకా ఎప్పుడు బాధపడుతూ ఉండేవారు, ఎప్పుడైతే వాళ్ళ యొక్క పితరులు అయ్యో వీళ్ళ తర్వాత ఈ రాజు ఇంకొక పుత్రుని ఇవ్వలేదు కదా, వీళ్ళ తర్వాత మనకి సమర్పించే వాళ్ళు ఎవరు ఉండరని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారని వీళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళ దుఃఖం ఇంకా ఇంకా ఎన్నో రెట్లు పెరిగిపోతూ ఉండేదంట. సో ఈ విధంగా అయ్యో మనకి ఎవరు తర్పణ సమర్పించేవారు లేకపోతే మనం దయాలైపోతాం కదా, అప్పుడు మన పరిస్థితి ఏంటని చెప్పి ఆయన బాధపడుతూ ఉండేవాడంట. సో ఈ విధంగా ఆ యొక్క దుఃఖం గురించి వాళ్ళ యొక్క మినిస్టర్స్ కి, ఫ్రెండ్స్ కి అందరికీ చెప్తారు, ఈ విధంగా సొల్యూషన్ తీసుకురావాలని చెప్పి. అందరూ రకరకాల చెప్పినప్పటికీ పుత్రుడు మాత్రం లభించట్లేదు. సో వాళ్ళ దుఃఖం పెరుగుతూ ఉంది, ఎవరు ఎన్ని విధాలు ప్రయత్నించినా వాళ్ళ దుఃఖాన్ని తొలగించుకోలేకపోతారు. సో ఈ విధంగా ఆయన ఆలోచిస్తూ ఉంటాడనమాట. నేను గనక ఈ యొక్క పుత్రుని గనక పొందలేకపోతే నా యొక్క పితరులకి ఉన్న రుణాన్ని నేను తీర్చుకోలేను. నా యొక్క ఇల్లు ఎప్పుడు కూడా ఇలా ఖాళీ ఖాళీగా ఉంటే ఆ దుఃఖం భరించలేను. ఇంకా ఆయన ఏమనుకుంటాడు ఆయన, నేను ఈ జన్మలో ఇప్పుడు గాని ఇంతకు ముందు గాని ఎప్పుడైనా ఏమైనా దేవతలకు ఏమైనా లూటు చేశానా, ఏమి చేసి ఉండను కదా, నాకు తెలిసి ఈ జన్మలో నేను చక్కగానే ఈ దేవతలకి అన్ని పూజలు అన్ని ఏవైతే వాళ్ళకి ఇవ్వాలో అవన్నీ షేర్స్ అన్ని హవిస్లు అన్ని ఇస్తున్నాను, ఈ యొక్క బ్రాహ్మణులకి కూడా చక్కగా దాన ధర్మాలు చేస్తున్నాను. సో దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది, ఎంత చేసినా నాకు పుత్రుడు రాలేదంటే నాకు అర్థమవుతుంది ఒక గతంలో ఒక 100 సంవత్సరాల నుంచి నేను సరైన పుణ్యకర్మ అంటూ చేసి ఉండను కదండి. చేసి ఉంటే గనక ఈ విధంగా నాకు జరగదు. ఎందుకంటే శాస్త్రాలు చెప్తున్నాయి, సో గత జన్మల్లో గనక పుణ్యం చేస్తూ ఉంటే ఈ జన్మలో వాడికి చాలా గొప్ప ఆయుష్ వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది అని చెప్పి. అంతేకాకుండా వాళ్ళ సంతానం, వాళ్ళ సంతానం అంటే కొడుకులు, కుమారులు, వాళ్ళ సంతానం, మనవలు మనవరాలందరినీ కూడా చూడగలగటం అంటే అది నిజంగా శ్రీ మహావిష్ణువు యొక్క కృప.
ఎందుకంటే ఇంతకు ముందు జన్మల్లో ఎంతో పుణ్యకర్మలు చేయటం కారణంగా ఒక జీవికి ఇది ప్రాప్తిస్తుంది. తన సంతానమే కాదు, తన సంతానం యొక్క సంతానం యొక్క అభివృద్ధిని కూడా చూడగలుగుతాడు. సో ఈ విధంగా ఎవరైనా సరే వాళ్ళ పుత్రులను గాని, పౌత్రులను గాని, ఐశ్వర్యం గాని, జ్ఞానం కానీ, బుద్ధి గాని లభిస్తుందంటే అది అంతా కేవలం ఆ శ్రీకృష్ణుని యొక్క కృప, ఆయన ఆరాధించిన ఫలితం తప్ప వేరేదేమీ లేదు. ఇది నా అభిప్రాయం, డెఫినెట్ గా ఇది వేదాలన్నీ చెప్తున్నాయి అని చెప్పి ఆయన పగలు రాత్రి ఈ విధంగా ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు అనమాట. సో ఎప్పుడైతే అలా బాధపడుతూ బాధపడుతూ రాత్రి అలా పడుకుంటాడో, అలా ఏడుస్తూ ఏడుస్తూ ఉండగానే తెల్లారైపోతుంది. అంటే రాత్రి అంతా కూడా సరైన నిద్ర కూడా వచ్చేది కాదనమాట ఈ దుఃఖంతో ఆయనకి. సో ఈ విధంగా ఒక్కసారి ఆయన అనుకుంటాడు, ఈ విధంగా అయితే నాకు చాలా కష్టంగా ఉంది, నేను ఆత్మహత్య చేసేసుకోవాలని. సో తర్వాత అనుకుంటాడు, శాస్త్రం తెలిసిన అతను కదా, అయ్యో ఆత్మహత్య చేసుకుంటే మళ్ళీ ఇంకొక పాపం వస్తుంది, మళ్ళీ నేను ఈ యొక్క పిశాచ రూపాన్ని పొందాలి, ఎన్నెన్నో కష్టాలు అనుభవించాలి, మళ్ళీ పుట్టుక అనేది నాకు వస్తుంది. కాబట్టి అటువంటి ఐడియా ఏదైతే వచ్చిందో దాన్ని మళ్ళీ తుంచి వేసేసావు అనమాట. లేదు లేదు, ఆల్రెడీ ఎన్నో పాపములు చేసే స్థితిలో ఉన్నాను, మళ్ళీ అటువంటి నేను చెయ్యను అని అనుకుంటూ ఉంటాడు అనమాట. సో ప్రతి ఒక్కళ్ళని అడుగుతూ ఉంటాడు. సో ఈ విధంగా ఒక రోజు ఇక తట్టుకోలేక ఆయన ఏం చేస్తాడు, ఎవరికి చెప్పకుండా అడవికి వెళ్ళిపోతాడు ఆయన కదండి. సో ఈవెన్ అక్కడ ఉన్న బ్రాహ్మణులకు కానీ, పురోహితులకు కానీ, మంత్రులు కానీ ఎవరికి చెప్పకుండా అక్కడ దగ్గరలో ఉన్న పెద్ద అరణ్యంలోకి వెళ్ళిపోతాడు. సో వెళ్ళిపోతాడు, అరణ్యంలో చూస్తూ ఉంటాడు, ఈ యొక్క పక్షులు, ఈ యొక్క లేడులు ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. ఎంతో అద్భుతంగా ఎన్నెన్నో ఫలాలు ఇచ్చేవి వృక్షములు, పుష్పములు ఇచ్చే వృక్షములు, లతలు ఇవన్నీ చూస్తాడు. సో అలా చూస్తూ ఉంటే అక్కడ ఇవన్నీ చూస్తాడు. మళ్ళీ ఎలిఫెంట్స్, ఏనుగులు, గుర్రములు ఇవన్నీ కూడా వాటి వాటి యొక్క ఫ్యామిలీతో, పిల్లలతో, వాటి యొక్క పిల్లలతో అవన్నీ ఉంటున్నప్పుడు మళ్ళీ ఈయనకి చాలా దుఃఖం వచ్చేసేది. అయ్యయ్యో అతని భార్య గుర్తుకొచ్చేది, తనకు సంతానం లేదన్న విషయం గుర్తుకొచ్చి మళ్ళీ అలాగ బాధపడుతూ అలాగ వెళ్తూ ఉంటే ఒకరోజు ఒక మధ్యాహ్న సమయం అయిపోయేపాటికి చాలా అలసిపోతాడనమాట. ఆకలి దప్పిక అవన్నీ వేస్తూ ఉంటే, ఆకలి దప్పిక వేస్తూ ఉంటే అనుకుంటాడు, నేను ఏం పాపం చేశానని ఈ విధంగా బై ఫోర్స్ గా నేను ఈ విధంగా నేను సఫర్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పి చాలా బాధపడతాడు. సో చాలా బాధపడుతూ ఉంటే అక్కడ కొంతమంది సాధువులు రావటం అనేది చూస్తా అనమాట. సో సాధువులు రావటం చూస్తాడు. సో చూస్తే అక్కడ ఒక సరోవరం ఉంటుంది, మాన సరోవరం అని ఒక సరోవరం ఉంటుంది. అదంతా కూడా పద్మములు, అంత లోటసెస్ తో అంతా కూడా పాండ్ అంతా నిండిపోయి ఉంటుంది అనమాట. సో అప్పుడు ఈ సుకేతుమాన్ అక్కడికి వెళ్తాడు. వెళ్ళి చూస్తూ ఉంటే అక్కడ కొంతమంది ఈ యొక్క ఋషులందరూ రావటం జరుగుతుందన్నమాట. సో అంతకుముందు ఆయన అనుకుంటాడు, అక్కడ అంతా తిరుగుతూ ఉన్నప్పుడు తనకి మంగళకరమైన కొన్ని సూచనలు కనిపిస్తాయి కదండి. సో ఇప్పుడు చూడండి, మగవాళ్ళకి మంగళకరం అంటే ఏ కన్ను అదరాలని చెప్తారు, ఎప్పుడైనా విన్నారా?
విన్నారా?
Right
right మాతాజీ,
కుడి కన్ను మాతాజీ.
side Mataji.
కుడి కన్ను, మగవాళ్ళ కుడి కన్ను మాతాజీ.
మగవాళ్ళకి కుడి కన్ను కదా, ఆడవాళ్ళకి లెఫ్ట్.
ఆడవాళ్ళకి అమ్మాయిలకి ఎడం.
ఆడవాళ్ళ ఎడమ కన్ను, మగ.
సో ఇప్పుడు ఈ యొక్క మహారాజు గారికి కుడి కన్ను అదురుతూ ఉంటుంది అనమాట. రైట్ అయ్యి అవుతూ ఉంటుంది, క్వివర్ అవుతూ ఉంటే అప్పుడు అనుకున్నా ఇదేదో మంగళ సూచకం, ఇక్కడ నాకేదో సొల్యూషన్ రాబోతుంది, పొద్దున్న నుంచి నేను ఈ విధంగా దుఃఖిస్తున్నాను అని అనుకుంటాడు. సో అక్కడ దగ్గరలో ఎవరో కొంతమంది భగవంతుని యొక్క నామం తీసుకుని జపం చేసుకుంటూ ఉంటారు. సో అప్పుడు తన గుర్రం దిగి వాళ్ళందరినీ కలుస్తాడు, వాళ్ళందరికీ నమస్కారములు సమర్పిస్తాడు, అందరికీ నమస్కారములు సమర్పిస్తాడు. ఆ తర్వాత అడుగుతా అనమాట ఆయన, మీరందరూ ఎవరు, మీరు ఎవరిని జపిస్తున్నారు? సో మిమ్మల్ని నేను ఇక్కడ ఒక విషయం అర్థించడానికి వచ్చాను అని చెప్పి ఆయన ప్రార్థిస్తా అనమాట. సో అప్పుడు వాళ్ళందరూ అనుకుంటారనమాట, ఎంతో వినయ విధేయతలతో రాజుగారు వాళ్ళకి శరణాగతి పొంది వాళ్ళకి సేవలు చేయటం చూసి వాళ్ళు అడుగుతారు, ఏమయ్యా సరే అయితే నువ్వు ఎవరివి, ఎక్కడి నుంచి వచ్చావు? మా దగ్గర నుంచి నువ్వు ఏదైనా కోరుకుంటున్నావా? నీ యొక్క హృదయంలో ఏమైనా కోరిక ఏమైనా ఉన్నదా? మా దగ్గరికి ఇక్కడకు ఎతుక్కుని ఎతుక్కుని వచ్చావంటే ఏదో ఏదో వెతుకుతున్నావు, నీకు ఏదో తెలుసుకోవాలనుకుంటున్నావు, మాకు అన్ని విషయాలు చెప్పు అని చెప్తారనమాట. అప్పుడు ఆ సేజెస్ అందరూ చెప్తారు, వాళ్ళు ఎవరంటే విశ్వదేవాస్ 10 మంది. ఎలాగైతే మనకి మరుత్తులు ఉంటారు, 12 మంది ఆదిత్యులు ఉంటారో, వీళ్ళు కూడా 10 మంది ఉంటారు విశ్వదేవాస్. వీళ్ళు ఎవరంటే మనకి ఇప్పుడు దక్ష ప్రజాపతి ఉంటారు కదా, దక్ష ప్రజాపతికి చాలా మంది పుత్రికలు ఉంటారు. మనకు వస్తుంది నెక్స్ట్ 5th canto వస్తుంది కదండి. అప్పుడు ఆయనకి ఒక కూతురు ఉంటుంది విశ్వ. సో ధర్మదేవ అనే ఆయనకి చాలా మంది పుత్రికలను దక్ష ప్రజాపతి ఇస్తారు. సో ఈ యొక్క ధర్మదేవాకిను విశ్వ కుమార్తె, దక్ష ప్రజాపతి కుమార్తె విశ్వాకి పుట్టిన వాళ్ళే విశ్వదేవాస్ అన్నమాట. సో వీళ్ళు 10 మంది అక్కడ ఏం చేస్తున్నారు, ఆ యొక్క సరోవరం దగ్గర వీళ్ళు తపస్సు, అదే మీన్ జపం చేసుకుంటూ ఉంటారన్నమాట. సో వాళ్ళ పేర్లు కూడా చెప్పారు ఇక్కడ మహత్యంలో, వసు, సత్య, క్రతు, దక్ష, కాల, కామ, ధృతి, పురూరవ, మాద్రవ అండ్ కురు. సో ఇవి వాళ్ళ పేర్లు. వాళ్ళు చెప్తారు, ఇక్కడ ఈ అద్భుతమైన సరోవరం దగ్గర మేము స్నానం ఆచరించడానికి వచ్చాము. అంతేకాకుండా త్వరలో మాఘ నక్షత్రం కూడా రాకపోతుంది. అంతేకాకుండా ఈ రోజు పుత్రదా ekadasi, చాలా పవిత్రమైన పుత్రదా ekadasi అయ్యా. సో మేమందరం కూడా దీన్ని ఆచరిస్తున్నాం. అంతేకాదు ఇది ఎంత ఫేమస్ అంటే ఈ రోజు ekadasi ఎవరైనా పుత్రుణ్ణి వాంఛించి కనుక ekadasi చేస్తే వాళ్ళకి పుత్ర ఫలితం, పుత్రుడు లభిస్తాడు. సో అంటే అప్పుడు రాజుగారు చెప్తారు, నేను దీనికోసమే వచ్చానండి, యాక్చువల్గా పుత్రుడి గురించే నేను ఎంతో తపిస్తున్నాను, ఎన్ని రకాలు చేశానో నాకు పుత్రుడు లభించలేదు, సో నేను దీని గురించే వచ్చానండి అని చెప్తే అప్పుడు వాళ్ళు నువ్వు ఎటువంటి అబద్ధం లేకుండా, ఎటువంటి దాపరికం లేకుండా నువ్వు వచ్చిన విషయం మాకు వెల్లవించావు కాబట్టి ఈ రోజు చాలా అద్భుతమైనది. ఈ రోజు కూడా నువ్వు చక్కగా మేము ఎలాగైతే చేస్తున్నామో స్నానం ఆచరించి ఇక్కడ కూర్చుని మాలాగా అద్భుతంగా తీవ్రమైన తపస్సు చేయి. అంతేకాకుండా భగవంతుని మీద ధ్యానం చేయి, ఈ రోజు ఉపవాసం ఉండు. సో ఆ యొక్క శ్రీహరి కరుణ, ఈ యొక్క ekadashi యొక్క మహత్యం, అలాగే మా అందరి ఋషుల యొక్క కరుణ నీ మీద ఉంటుంది. అప్పుడు నీకు డెఫినెట్ గా మంచి సుకృతి ఉన్న మంచి పుత్రుడు నీకు లభిస్తాడు అని చెప్తారు. సో అప్పుడు వాళ్ళు సరే అంటారు, ఆయన కూడా చేస్తాడు వాళ్ళందరితో పాటు. సో ekadashi అయిన తర్వాత తెల్లారి ద్వాదశ పారాయణం చేస్తాడు, మళ్ళీ వాళ్ళందరితో పాటు ప్రసాదం తీసుకుంటాడు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆ యొక్క రాణిగారితో సంగమించడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి మంచి పుత్రుడు లభిస్తాడు. సో ఎలాగైతే విశ్వదేవ అందరూ చెప్పారో వాళ్ళు తగ్గట్టుగా మంచి అద్భుతమైన ముఖం కలిగిన చాలా తేజోవంతమైన ఒక పుత్రుడు జన్మిస్తాడు అనమాట. సో ఆ తర్వాత ఆ పుత్రుడు కూడా ఎంతో ఫేమస్ అవుతాడు, ఎంతో అద్భుతమైన గుణగణాలు కలిగి ఉంటాడు. సో ఆ తర్వాత ఈ యొక్క రాజు కూడా ఆయన్ని సక్సెసర్ చేస్తాడు. ఆ తర్వాత ఇద్దరు అందరూ కూడా చక్కగా భగవంతుని ఆరాధన చేస్తూ ఈ యొక్క ఏకాదశిని పాటిస్తూ వాళ్ళు భగవద్ధామానికి వెళ్తారనమాట. సో యుధిష్ఠిర్ మహారాజ్ చెప్తారు, ఇదయ్యా ఎవరైతే గనుక ఈ యొక్క ఏకాదశిని చక్కగా పాటిస్తారో వాళ్ళకి అన్ని రకాల కోరికలు తీరుతాయి. ప్రత్యేకంగా వాళ్ళు పుత్రుని ఆశించిన వాళ్ళకి పుత్రుడు లభిస్తాడు. అంతేకాకుండా మరణానంతరం వాళ్ళకి ముక్తి లభిస్తుంది, వైకుంఠ ధామానికి వెళ్తారు. అంతేకాదు యుధిష్ఠిర, ఎవరైతే ఈ యొక్క మహత్యాన్ని చదివినా విన్నా ఏం జరుగుతుంది, అశ్వమేధ యజ్ఞం చేసినంత ఫలితం కలుగుతుంది అని యుధిష్ఠిర మహారాజుకి చెప్తారు. పౌష శుక్ల ekadasi, పుత్రద ekadasi యొక్క మహత్యం. సో యాక్చువల్ గా మనం చెప్పుకున్నాం, ఎప్పుడైతే ఆ శయన ekadasi రోజున, ఆషాఢ శుద్ధ ekadasi రోజున స్వామి ఏం చేస్తాడు, యోగ నిద్రకు వెళ్తాడు కదండి, యోగ నిద్రకు వెళ్తాడు. సో మళ్ళీ ఉత్తాన ekadasi వచ్చేస్తుంది కార్తీకంలో, అప్పుడు ఏం చేస్తాడు స్వామి, కొంచెం మెలకు తెచ్చుకుంటాడు. సో ఈ రోజు ఏకాదశికి మళ్ళీ హరిబోధిని ekadasi రోజున ఒకటి చెప్పుకున్నాం, మనం కూడా పడుకున్నప్పుడు తిరుగుతాం కదా ఒక సైడ్కి, స్వామి ఒక సైడ్ తిరుగుతాడు. సో ఈ రోజు ఏం చేస్తాడు, చిన్నగా ఆయన కళ్ళు ఓపెన్ చేస్తాడు. సో యాక్చువల్ గా మనకి చెప్పుకున్నాం, ఈ యొక్క దక్షిణాయనం అంటే దేవతలందరికీ రాత్రి సమయం, ఉత్తరాయణం అంటే పగటి సమయం. సో ఇది వాళ్ళకి మంగళ ముహూర్తం ఇది కదండి. ఈ యొక్క ధనుర్మాస సమయం ఏంటంటే బ్రహ్మీ సమయం, దేవతలందరికీ కూడా బ్రహ్మ ముహూర్తం. సో ఇప్పుడు వాళ్ళందరూ వైకుంఠం, ముక్కోటి దేవతలు అంటే ఎంతమంది దేవతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా శ్రీ మహావిష్ణువు దర్శనానికే వెళ్తారు. మనం వెళ్ళటం కాదు ఈ రోజు టెంపుల్ కి, అక్కడ దేవీ దేవతలు అందరూ కూడా వెళ్తారు స్వామిని దర్శించుకోవడానికి కదండి. సో ఎందుకంటే వాళ్ళకి బ్రహ్మ ముహూర్తం, మనం మంగళహారతికి ఎలా లెగిస్తాం, వాళ్ళకి మంగళహారతి సమయం అన్నమాట. సో వాళ్ళందరూ వెళ్తారు, స్వామి యొక్క దర్శనం చేసుకుంటారు. సో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వైకుంఠ అంటే విగతాకుంఠ, కుంఠ అంటే సమస్యలు, ఎక్కడైతే సమస్యలు ఉండవో, జన్మ మృత్యు జరావ్యాధి ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక క్లేశములు ఉండవో అక్కడికి వాళ్ళు వెళ్ళబెడతారు. కాబట్టి ఈ యొక్క స్వామి ఈ రోజు ఆ యోగ నిద్ర నుంచి మేల్కొని ఆయన చూపు మన మీద పడాలి అని చెప్పి అందరూ కూడా ఈ రోజు స్వామిని దర్శించుకునే ప్రయత్నం చేస్తారు. అందుకని దీన్ని Vaikuntha Ekadasi అని అంటారు. సో ఇంకా దీనికి చాలా చాలా వృత్తాంతాలు ఉన్నాయి. సో ఇది మనకి యాక్చువల్గా ekadasi మహత్యంలో చెప్పింది పుత్రద ekadasi. ఇంకా దీనికి చాలా చాలా ఈ రోజు Vaikuntha Ekadasi, ముక్కోటి ఏకాదశికి చాలా చాలా వృత్తాంతములు అనేవి ఇవ్వబడ్డాయి. సో ఒక వృత్తాంతం వస్తుంది. స్వామి యొక్క మధు కైటభులు రాక్షసుల్ని సంహరిస్తాడు. సో స్వామి చెవులోంచి వాళ్ళు వస్తారు. సో చెవులోంచి ఆ గూని ఉంటుంది, దాని నుంచి బయటికి వస్తారు వాళ్ళు. సో వచ్చినప్పుడు వాళ్ళు ఎంతో శక్తివంతులుగా ఉంటారు. <laughs> ఎంతో శక్తివంతులుగా ఉంటారంటే బ్రహ్మదేవుడు యొక్క వేదాలు కూడా వాళ్ళు దొంగలించేస్తారు. సో దొంగిలించేస్తే సరే వాళ్ళు బ్రహ్మదేవుడు వచ్చి, అయ్యా నీ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు ఎంత శక్తిగా ఉన్నారు, నేను తట్టుకోలేకపోతున్నా, నా వేదాలు కూడా దొంగిలించారు, నాకు ఇప్పించు ఆ వేదాలు. శ్రీ మహావిష్ణువు అంటారు వాళ్ళకి ఇచ్చేయండి అయ్యా వేదాలు ఇచ్చేయండి అంటే వీళ్ళు అంటారు కావాలంటే మాతో ఫైట్ చేసి తీసుకోండి, మేము చాలా శక్తివంతులు. <laughs> సో స్వామి అంటారు సో సరే అయితే మధు కైటభులతో యుద్ధం జరుగుతుంది. సో వాళ్ళు ఎంత వీరోచితంగా ఉంటారంటే ఒక్కొక్కళ్ళు యుద్ధం చేస్తూ ఉంటారు, స్వామితో ఒకళ్ళు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. సో స్వామి ఇద్దరితో యుద్ధం చేస్తూ అలసిపోతూ ఉంటాడు. సో ఎంతో శక్తివంతులుగా ఉంటారు. స్వామి ఒక ప్లాన్ వేస్తారు, సరే అయితే మీ ఇద్దరికి ముచ్చటేస్తుందయ్యా, మీ ఇద్దరిని చూస్తే ఏదైనా వరం ఇస్తాను కోరుకోండి. వాళ్ళు ఎంత గర్వంగా ఉంటారంటే, నువ్వు అలిసిపోతున్నావు, మేము యుద్ధం చేసిన వాళ్ళు శక్తిగానే ఉన్నాం, నువ్వు మాకు ఇచ్చేదేంటి వరం, మేమే నీకు ఇస్తాం కోరుకో. <laughs> స్వామి అంటారు అవునా, సరే సరే దీనికోసమే కదా వెయిట్ చేస్తాను, మీ ఇద్దరు నా చేతిలో సంహరింపబడాలి, ఇదే నా వరం. వాళ్ళు ఒక్కసారి ఆశ్చర్యపోతారు, అవునా సరే అయితే సంహరించబడతాం కదండి, వరం ఇచ్చారు కదా సంహరించబడతాం. సో ఎప్పుడైతే ఆ విధంగా స్వామి తన చేతితో గుద్దుతూ ఉంటారు, యుద్ధం చేస్తున్న మళ్ళీ యుద్ధాన్ని చేస్తున్నప్పుడు ఈ స్వామితో ఉన్న సాంగత్య కారణంగా స్లోగా స్లోగా పవిత్రులు అయిపోతారు. స్వామి అనుకుంటాడంట, సో నేను సంహరిస్తున్నాను, వీళ్ళకి ఏదో కొంత మంచి జరగాలి, మళ్ళీ వీళ్ళు భౌతిక ప్రపంచానికి వస్తే ఇంకో పెద్ద గలాటా చేస్తారు, రేపొద్దున్న ఇంకొక మళ్ళీ అవతారం ఎత్తాలి, సరే అయితే వీళ్ళని ఏం చేయాలి, ఏదో విధంగా వైకుంఠం పంపించేయాలి అని చెప్పి స్వామి డైరెక్ట్ గా ఎంట్రీకి, ఇప్పుడు ఎలాంటి వాళ్ళని డైరెక్ట్ గా పంపించలేం కదా, వైకుంఠానికి వెళ్ళాలంటే కొన్ని అర్హతలు ఉండాలి. సో స్వామి Uttara ద్వారం నుంచి లోపలికి పంపించాడంట వీళ్ళని కదండి. సో ఎప్పుడైతే Uttara ద్వారం ద్వారా వీళ్ళు వెళ్ళారో అక్కడ వైకుంఠ వాతావరణ, అక్కడ భక్తులందరినీ చూసి వీళ్ళు కూడా స్వామితో ఉండటం కారణంగా వీళ్ళు అసలు ఎవరైనా పవిత్రం అవ్వకుండా వైకుంఠం వెళ్ళలేరు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారంట, స్వామి మాకు వరం కావాలి. స్వామి అన్నాడంటే ఇందాక నాకు వరం ఇస్తా అన్నారు స్వామి, అది మూర్ఖత్వం, మేము ఇచ్చే వాళ్ళం కాదయ్యా, తీసుకునే వాళ్ళమే, మాకు వరం కావాలి. సరే అయితే అడగండి ఏం కావాలి. సో ఏమీ లేదయ్యా, ఈ రోజు ఏదైతే ఉత్తర ద్వారం మా కోసం తెరిపించావు కదా స్పెషల్ గా, అది అలాగే ఓపెన్ చేసి ఉంచు. సో ఎవరైతే ఈ ఉత్తర ద్వారం ద్వారా నువ్వు వచ్చావు ఫస్ట్, తర్వాత మమ్మల్ని పంపించావు కాబట్టి ఈ రోజు ఓపెన్ చేసి ఉంచావు అందరినీ కూడా. ఇటు సైడ్ ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా వైకుంఠధామ. అంతేకాకుండా అలాగే నీకు మాకు జరిగింది యుద్ధం, దీని గురించి ఎవరైతే చర్చించుకుంటారో వాళ్ళకి కూడా మాకు వచ్చిన అదృష్టం దక్కాలి. ఏం దక్కాలి? వాళ్ళు కూడా వైకుంఠ ప్రాప్తి. చూడండి, వాళ్ళు రాక్షసులు అయినప్పటికీ కూడా వైష్ణవులు అయిపోయారు. ఇప్పుడు వైష్ణవులు ఎవరు? పరదుఃఖ దుఃఖి, పరుల దుఃఖంగా ఉంటే వాళ్ళ దుఃఖం వస్తుంది, అందరి శ్రేయస్సు కోరుకుంటారు. ఇప్పుడు వాళ్ళు శ్రేయస్సు కోరుకున్నారు, వాళ్ళు వైష్ణవులు అయిపోయారు కదండి. సో అందరికీ వైకుంఠ దర్శనం కలగాలయ్యా, అందరూ వైకుంఠం రావాలి, నిన్ను కీర్తించాలి, నువ్వు ప్రాప్తించబడాలి వాళ్ళందరికీ కూడా అని చెప్పి వాళ్ళు కోరుకుంటారు. అందుకనే ఈ రోజు ఈ Uttara ద్వారం స్పెషల్ అనేది కూడా ఉంటుంది, ఈ Vaikuntha Ekadasi, రైట్? సో స్వామి ఎప్పుడు కూడా అంతే పవర్ఫుల్ గా ఉంటాడు. కొన్ని కొన్ని లీలల ద్వారా ఇంకొన్ని ఏమంటారు, కొన్ని కన్సెషన్స్ ఇంకొన్ని యాడ్ చేస్తూ ఉంటాడు కొన్ని కొన్ని రోజుల్లో. ఎలాగైతే మనం చూస్తాం కదా, ఆఫర్ పెట్టిన రోజున ఏమవుతుంది, 10,000 సారి 10 రూపాయలు కూడా ఇచ్చేస్తాడు షాప్ వాడు ఆఫర్ పెడితే. ఆడికి పెట్టాలనిపిస్తే, మాకు షాప్ ఓపెన్ చేసిన రోజండి మీరు బాగా మంచి కస్టమర్ కదా, లాటరీ ఇస్తాము, 10,000 చీర 10 రూపాయలకి ఇచ్చేస్తాం. రేపు నెక్స్ట్ డే వస్తే 10,000 అది కదండి. అలాగే ekadashi ఇవన్నీ కూడా ఏంటి, స్వామి ఎక్స్ట్రా స్పెషల్ మెర్సీ కరుణ ఇచ్చిన రోజులు అనమాట. సో మనకి చాలా చాలా అవసరమైన కరుణ. సో దాని ద్వారా మనం పంచమ పురుషార్థమైన భక్తి మనం తెచ్చుకోవాలి. సో ఆయన భక్తి తప్ప మనం ఏం కోరుకోవట్లేదు. ఎప్పుడు కూడా ఆయన చరణముల దగ్గర మనం ఎప్పుడు కూడా ఉండాలి, మమ్మల్ని ఎప్పుడు కూడా అక్కడి నుంచి పంపించవద్దు అని చెప్పి మనం ప్రార్థించుకోవాలి కదండి. ఇంతటితో మన యొక్క ekadashi మహత్యం కంప్లీట్ చేద్దాం. పుత్రదా ఏకాదశికి జై, vaikuntha ekadasi జై, కోటి ఏకాదశికి జై, వ్యాస భగవాన్ కి నారాయణ మూర్తికి జై, జై గౌర ప్రేమానందే హరి హరి
జై, జై. ప్యాకెట్ కూడా అర్ధ కిలోనో పావు కిలో. హరి హరి బోల్.
జై.
Hare Krishna మాత.